నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిత్ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు సో మంగళవారం కదా, మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Maruti Ertiga Z D I S H V S hybrid engine, రెండు వేల పదిహేడు మూడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను నాలుగో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు నాలుగో నెలల వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు మూడో నెలల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. బండ్లే మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. ఒక లక్ష యాభై రెండు వేల మూడు వందల కిలోమీటర్ తిరిగింది. ఇవి రెండు బండ్లో ఉన్న మైనస్లు. లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్ దగ్గర, రైట్ డోర్ దగ్గర చిన్నగా టచ్ అప్ అయింది, కానీ ఏ పీస్ రిప్లేస్ కాలే. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Maruti Ertiga Z D I top model బండి. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers వస్తాయి, చాబీ స్టార్ట్ ఉంటుంది. జెడ్డీఐ ప్లస్కి అయితే పుష్ బటన్ వస్తుంది, జెడ్డీఐకి చాబీ స్టార్ట్ వస్తుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్కి బండి పనిచేయదు. మళ్ళీ మీరు కొనకపోతే దీనికి లక్ష రూపాయల దాకా గవర్నమెంట్కి ట్యాక్సీ కట్టాలి. తెలంగాణ రిజిస్ట్రేషన్ బండి, ఒరిజినల్గా తెలంగాణదే, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. ఈ బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. ఈ బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. మారుతి ఎర్టిగా ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, బంపర్తో సహా. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ ఏబిఎస్ బ్రేక్, లోపల apron okay, right side chassis okay. Timing chain change అయింది, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ కాదు. హెడ్ ఇప్పటి వరకు ఇప్పలేరు, నీళ్ళలో మునిగిన బండి కాదు, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. Maruti Ertiga Z D I top model బండి. ఇందులో వీడిఐ, జెడ్డిఐ, జెడ్డిఐ ప్లస్ ఉంటుంది. ఎల్డిఐ కూడా ఉన్నాయి కానీ మన దగ్గర చాలా తక్కువ, అవి ఢిల్లీలో ఉన్నాయి, ఇక్కడ మన సైడ్ లేవు. ఒక లక్ష యాభై రెండు వేల మూడు వందల అరవై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. Reading genuine sir, reading tampering కాదు. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల పదిహేడు ఏప్రిల్ రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు ఏప్రిల్ వరకు దీని జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఒకవేళ మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. ఇక్కడ డెంట్ అయింది బండి, ఈ డోర్ పెయింట్ అయింది, ఈ క్వార్టర్ ప్యానెల్ కూడా పెయింట్ అయింది. Door original. Ertiga Z D I tyre ఎట్లుంది? మంచిగా ఉందా చూడు?
మంచిగా థర్టీ పర్సెంట్ ఉంది.
సరే కాదులే. డిక్కీ డోర్ ఒరిజినల్, వెనకాల డిక్కీలో ప్యాడ్ లేదు. ఎనిమిది లక్షల యాభై వేలు బండి ధర సార్, బార్గెనింగ్ ఉంది. టైర్లు నాలుగిటికి నాలుగు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. టైర్లు అవసరం లేదు, ఇన్సూరెన్స్ ఉంది, ఇన్సూరెన్స్ కూడా అవసరం లేదు. ఇగో ఇక్కడ పెయింట్ పడ్డది, మీకు పెయింట్ దీని మీద పడ్డది. ఈ డోరు ఈ డోరో పెయింట్ అయింది, ఈ డోరే పెయింట్ అయింది.
గ్లాస్ చేంజ్ అయింది. ఈ గ్లాస్ ఏ ఒరిజినల్ సెవెంటీన్ ఉంది. ఇది సెవెంటీన్ మోడలే కదా, అంటే ఇది వేరే బండి గ్లాస్. ఇక్కడ గ్లాస్ తగిలి పోయినట్టుంది, పెయింట్ అయితే అయింది సార్ బండి. ఎనిమిది లక్షల యాభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది సార్. బండికి ఎలాంటి లోన్ లేదు, మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. ఫ్రంట్ గ్లాస్ మాత్రం రీప్లేస్ అయింది, షోరూమ్ నుంచి వచ్చిన గ్లాస్ కాదు. టైర్లు అయితే నాలుగిటికి నాలుగు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. బంపర్లకు చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్. టీఎస్ బండి టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. మారుతి ERTIGA ZDi customer ధర ఎనిమిది యాభై, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. ఈ బండికి సంబంధించిన ఎలాంటి ఫోటోలు మా దగ్గర ఉండే ఫోటోలు అడగద్దు. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, అతని దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.